Welcome to Politikos Media. ప్రస్తుతం మనం విశాఖ రైల్వే స్టేషన్కి వచ్చాం. సో రైల్వే ప్రయాణికుల కోసం తూర్పు కోస్తా రైల్వే వాల్టర్ డివిజన్ అధికారులు ఒక ప్రత్యేక సదుపాయాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. క్యాప్సూల్ హోటల్ ప్రైవేట్ నిర్వాహకులచే స్లీపింగ్ పాడ్స్లను ఏర్పాటు చేశారు. సో ఎవరైనా ట్రావెలర్స్ వచ్చి కొద్ది గంటలు ఇక్కడ విశ్రాంతి తీసుకునేందుకు వీలుగా ఈ స్లీపింగ్ పాడ్స్ను ఏర్పాటు చేశారు. సో మనం లోపలికి వెళ్ళి ప్రయాణికులకు ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, వారికి ఎలా ఉందనే విషయాలను హోటల్ నిర్వాహకులు అలాగే ప్రయాణికులను అడిగి తెలుసుకుందాం. సో ఈ స్లీపింగ్ పాడ్స్ లోపలికి వచ్చాం. సో లోపలంతా కూడా చాలా డెకరేటివ్గా, చాలా క్లీన్గా, హైజెనిక్గా ఉంది. సో మనతో పాటు నిర్వాహకులు మాగంటి కిరణ్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడుగుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఏంటి సార్ ఈ కాన్సెప్ట్ ఎందుకు మీరు ఎంచుకున్నారు, అసలు ఏంటి?
అంటే ఈ కాంట్రాక్ట్ మనకు వచ్చి రైల్వే టెండర్ పిలిచిందండి ఈ యాక్షన్ ద్వారా. దాంట్లో మనం హైయెస్ట్ బిడ్గా నిలబడ్డాం. అంటే రైల్వేలో మనం చేస్తున్నాం కాబట్టి ఈ ప్రాజెక్టు రైల్వేకి అనుసంధానంగా ఉండి దాని టైప్లో ఉంటే బాగుంటుంది కదా అని ఆ ట్రైన్ కోచ్ అంటే యాక్చువల్గా ఇది కోచ్ లాగా డిజైన్ చేయించాము.
అవును, నేను కూడా చూసా. ఇది ఏంటంటే పైన కింద బర్తల్లా రైల్వేలో ట్రైన్లో ఎలా ప్రయాణం చేస్తామో బయటకు వచ్చి కూడా అదే ఫీల్ మెయింటైన్ చేస్తున్నారు.
కంపార్ట్మెంట్స్. అవునవును అవును, ఇది చూసిన వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా ఇది వందే భారత్ ఫీల్ ఉందండి దీంట్లోకి వస్తే.
ఓకే.
నిజంగా అంత హైజీనిక్గా ఉంది, చాలా క్వాలిటీగా ఉంది, ఏసీ కూడా చాలా బాగుంది అని ఫీడ్బ్యాక్ చాలామంది వచ్చిన వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారండి.
ఓకే. సో ఎలా సార్, ఏంటి అసలు లోపలికి రావాలంటే ఏంటి అసలు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి? టికెట్ పిఎన్ఆర్ జనరల్గా అయితే రైల్వేకి సంబంధించిన రిటైరింగ్ రూమ్ ఇవన్నీ తీసుకోవాలంటే టికెట్ ఇవన్నీ ఉంటాయి. సో ముందుగా ఆన్లైన్ బుకింగ్ ఇవన్నీ ఉంటాయి.
అవునవునండి, అవును.
సో మరి ఇక్కడ ట్రైన్ దిగిన ప్రయాణికులకు మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
దీనికైతే ప్లాట్ఫామ్ టికెట్ అవసరం లేదండి, ట్రైన్ టికెట్ అవసరం లేదు. లోకల్ మ్యాన్ కూడా వచ్చి స్టే చేయొచ్చు. ఇక్కడ రైల్వే ఏంటంటే స్టేషన్ బయట ఉంది, ప్లాట్ఫామ్ 3-1 మీద గేట్ నెంబర్ 3 పైన ఉంది. దాంట్లో ఏంటంటే ఇక్కడ రైల్వే వాళ్ళే ఇచ్చారు మా కండిషన్స్లో ప్లాట్ఫామ్ టికెట్ కానీ రైల్వే టికెట్ కానీ అవసరం లేదు.
ఓకే.
మీ దగ్గర కేవలం ఏంటంటే గవర్నమెంట్ ఐడి మ్యాండేటరీ అండి.
ఓకే.
మా దగ్గర ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ అది మ్యాండేటరీ, అది ఉంటే చాలు.
Okay. Okay.
దీంట్లో ఏంటంటే మందు తాగిన వాళ్ళకి కానీ గుట్కాలు వేసే వాళ్ళకి కానీ నో ఎంట్రీ అండి, Strictly prohibited వాళ్ళు ఈ లోపలికి.
Okay. Okay. ఓకే.
అంటే లోపల స్మోక్ చేయకూడదు, బాత్రూంలో కూడా స్మోక్ చేయకూడదండి ఎక్కడ కూడా.
Okay. మొత్తం ఎన్ని ఉన్నాయి సార్ ఇవన్నీ?
మొత్తం వచ్చి 88 బెడ్స్ అండి. దాంట్లో వచ్చి డబల్ బెడ్లు వచ్చి 18 అండి, డబల్ బెడ్లు వచ్చి 15, లేడీస్కి వచ్చి ఎక్స్క్లూజివ్గా 18 బెడ్స్ ఉన్నాయండి.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరైనా అంటే జనరల్గా ఇలాంటి స్లీపింగ్ పాడ్స్లోకి యూత్ ట్రావెల్ చేసేవాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. లేడీస్ కూడా స్పెషల్గా ఉందండి.
లేడీస్కి సపరేట్ కంపార్ట్మెంట్ అండి. అంటే ఈ జనరల్ పబ్లిక్తో అసలు సంబంధం ఉండదు వాళ్ళకి.
ఓకే.
ఆ లోపలికి వెళ్తే వాళ్ళకి వాష్రూమ్స్, డ్రెస్సింగ్ రూము, టాయిలెట్స్ సపరేట్గానే ఉన్నాయండి. అసలు వీళ్ళు ఎక్కడా కూడా జెంట్స్ వీళ్ళు టచ్ అవ్వరండి వాళ్ళకి.
ఆహా. ఓకే.
అంటే వాళ్ళు ప్రైవసీ ఉండాలి కదండి అది స్టోర్ వాళ్ళకి.
సో ఇప్పుడు అవును అవును అవును. ఓకే.
ఇప్పుడు ఇది తీసుకున్నామంటే ఓన్లీ లేడీస్కి ఎక్స్క్లూజివ్గా కంపార్ట్మెంట్ అండి ఇది.
ఓకే.
దీంట్లో ఎవరు జెంట్స్ రావడానికి లేదు.
ఓకే.
వీళ్ళకి వచ్చేపాటికి డబుల్ బెడ్లు ఉన్నాయండి. కిడ్స్తో వస్తే వాళ్ళకి సపరేట్గా ఉన్నాయి. ఇది వచ్చి డబుల్ బెడ్ అండి. అంటే ఫ్యామిలీ కానీ పిల్లలు కానీ వచ్చి వాళ్ళ పిల్లలు.
ఓకే. ఓకే.
ఇటే వచ్చేపాటికి సింగిల్ బెడ్ అండి ఇది.
ఓకే. అంటే కేవలం అంటే లేడీ ట్రావెలర్స్ కానీ ఓకే.
లేడీ ట్రావెలర్స్ కానండి ఇది. ఇంకా జెంట్స్కి అయితే దీంట్లో not allowed అండి.
ఓకే. ఓకే.
ఖాళీగా అయినా ఉంచుతాం కానీ.
వీళ్ళు లేడీస్ మొత్తానికి ఎన్ని బెడ్స్ ఉన్నాయండి?
18 బెడ్స్ ఉన్నాయండి.
18 beds only for ladies.
Ladies.
Okay. వాళ్ళు హ్యాపీగా ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకొని స్నానం చేసి పడుకొని, ఒకేలా 24 అవర్స్ ఇలా ఉండేవాళ్ళు అయితే పడుకొని ఉండడానికి కూడా ఇది safest place.
Safest place అండి.
Okay. Okay. వాళ్ళకి సెపరేట్
దీనికి వచ్చి 16 CCTV cameras పెట్టామండి.
మొత్తం ఈ లోపల 16 కెమెరాస్ ఉన్నాయి. ఓకే.
ఇది వచ్చి లేడీస్కి ఎక్స్క్లూజివ్గా వాళ్ళకేనండి, ఇక జెంట్స్ రావడానికి లేదు.
ఓకే. వాష్రూమ్
Dressing room, washroom, toilets.
అంటే ఈ సీసీ కెమెరాస్ 24 అవర్స్ రికార్డులు ఉంటాయండి?
24 hours record ఉంటాయండి.
Okay. Okay.
15 days backup ఉంటుందండి దీనికి మనకి.
ఓకే. ఓకే. సో ఇప్పుడు ఈ ప్రయాణికులు వచ్చే లగేజ్ పరిస్థితి ఏంటండి?
లగేజ్ వచ్చి స్టోరేజ్ ఇచ్చేవాడి కింద బాక్సులు మనకి.
ఓకే.
ప్రతి బెడ్కి కింద స్టోరేజ్ ఉంటుందండి.
ఆహాహా. ఓకే. అంటే ఇందులో వాళ్ళ లగేజ్ అది స్టోర్ చేసుకోవచ్చు అనమాట.
లాక్ వేసారండి.
ఓకే. ఓకే. సో ఇది 24 అవర్స్ ఏసీతో రన్ అవుతాయండి?
24 అవర్స్ ఏసీ అవుతారండి.
ఓకే. ఎలా ఉందండి ఫీడ్బ్యాక్, ఎలా ఉంది? వస్తున్నారా?
అసలు ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగుందండి మాకు. అసలు మేము అంత ఎక్స్పెక్ట్ చేయలే. జనాలు అసలు వాళ్ళకి వాళ్ళే మేమే చెప్తామండి జనాలకి ఇంత బాగుందని.
ఓకే. ఓకే.
చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి.
ఓకే. ఓకే. సో ఇప్పుడు ఎక్కువగా ఏ ప్లేస్ నుంచి వస్తున్నారండి ఇక్కడికి?
అంటే మనకు ఒరిస్సా నుంచి వస్తారండి, ఇది అదేం లేదండి. మనకి ఆంధ్ర ఇటు సైడు రాజమండ్రి, విజయవాడ, సికింద్రాబాదు ఏదైనా పని మీద వస్తారు, దిగుతున్నారు. యాక్చువల్గా నిన్నే ఓపెన్ చేసామండి మేము. ఇంత స్పీడ్గా అసలు ఎక్కుద్దని మేము అనుకోలేదు అసలు.
ఓకే.
పబ్లిక్ వస్తున్నారు, ఆ కింద బోర్డులు పెట్టండి అంతే. పైకి వస్తున్నారు, చూస్తున్నారు, రూమ్ కావాలంటున్నారు. చూసి ఓకే ఇది చాలా బాగుంది దానికన్నా అని ఇక స్టే చేస్తున్నారు అసలు నిజంగా.
అంటే బయట రూమ్స్ అవి చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి సార్ స్టేషన్ దగ్గర.
అవునవును
అంటే వైజాగ్ లాంటి సిటీ ఆఫ్ డెస్టినీలో రేట్స్ చాలా ఎక్కువ ఉంటాయి రూమ్స్ అవి. సో ఇది ఇంత హైజెనిక్గా ఇంత తక్కువ కాస్ట్లో దొరకడం కూడా చాలా.
అవును, అదే నిజంగా కస్టమర్ మామూలుగా చూసి పైకి వస్తున్నారు రూమ్ అనుకొని, రూమ్ కావాలంటున్నారు. మాది రూమ్ కాదండి, ఒకసారి మీరు వెళ్ళి చూడండి, మీకు ఓకే అయితే రండి అంటే వస్తున్నారు, చూస్తున్నారు, ఓకే చాలా బాగుంది, మేము ఎక్కడే స్టే చేస్తాం, ఇక్కడే ఉంటున్నారు నిజంగా.
ఓకే. సో ఇంకేమున్నాయి సార్ వీళ్ళు?
ఇది వచ్చి యాక్చువల్గా మనకి సరదాగా బాగా బోర్ కొడితే వచ్చి ఇక్కడ లివింగ్ ఏరియా అండి ఇది.
ఓకే, సరదాగా కూర్చొని మాట్లాడుకోవడానికి. ఓకే.
ఇక టీవీ ఇది కూడా వస్తుంది. టీవీ ఆర్డర్ చేసాం, 55 inches TV order చేసాం, టీవీ వస్తుంది రేపు ఎల్లుండి వచ్చేస్తుంది.
ఓకే. ఓకే. సో సిట్టింగ్ ఏరియా ఇదంతా కూడా.
Sitting area,
okay. అక్కడ వాష్రూమ్స్.
జెంట్స్ వాష్రూమ్స్ అండి.
ఓకే. సో ఏదైనా పేపర్ చదువుకోవాలన్నా టైం పాస్ చేయాలన్నా ఇక్కడ కూర్చోవచ్చు, ఓన్లీ పడుకొని ఉండడానికే కాకుండా, అంతే కదండి?
పేపర్ ఇక్కడ కూర్చోండి పడుకోండి. అవును అవును.
ఓకే. సో ఇవి కాకుండా ఇంకేమి మనం ప్రొవైడ్ చేస్తామంటే వైఫై లాంటివి అలాంటివి ఏమైనా?
వైఫై ఉందండి, హాట్ వాటర్ ఉంది, ట్రావెల్ డెస్క్ ఉంది, స్నాక్స్ బార్ ఉంది. అంటే టీ, కాఫీ, బిస్కెట్స్ అలాంటి ఏదైనా light snacks, cool drinks, water bottles, దాంతోపాటు ట్రావెల్ డెస్క్ అండి.
Okay. Okay.
ఇది ఏంటంటే మనకి టూరిస్ట్ స్పాట్ కాబట్టి ఎక్కువ టూరిస్టులు వస్తూ ఉంటారు మనకి ఇక్కడ.
అవును.
వాళ్ళకి ఏంటంటే మనం హెల్ప్ చేస్తాం. ఇక్కడ మనకి వైజాగ్లో ఏమున్నాయి చూడడానికి, near by place, Borra caves ఇలాంటి అక్కడ ట్రావెల్ డెస్క్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్.
అవును అవును. నెక్స్ట్ వచ్చేదంతా tourist, I mean tourist season కాబట్టి సో ఎక్కువ ఈ అరకు ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు కానివ్వండి, సిటీలో చూడడానికి చాలామంది వస్తూ ఉంటారు.
season. అవును అవును,
సో వాళ్ళకి కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు.
ఇన్ఫర్మేషన్ ఇస్తామండి.
ఓకే. సో ఇంకేమున్నాయి సార్? ఇంకా ఇప్పుడు అంటే యూత్ అనే కాకుండా ఫ్యామిలీస్, లేడీ ట్రావెలర్స్ వీళ్ళందరికీ కూడా ఈ
దేనిగా సపరేట్ ఉందండి. లేడీస్కి వచ్చి కంపార్ట్మెంట్ అండి, ఫ్యామిలీ మెంబర్స్కి వచ్చి సపరేట్ కంపార్ట్మెంట్. ఫస్ట్ కంపార్ట్మెంట్ అది ఫ్యామిలీ మెంబర్స్కి అండి. ఈ కంపార్ట్మెంట్ వచ్చి ఎక్స్క్లూజివ్గా లేడీస్కేనండి.
ఓకే ఓకే.
ఇది మెయిన్ హాల్ వచ్చి జెంట్స్కి అండి.
చెప్పండి, మీకు ఇక్కడ ఎలా ఉంది, ఏంటి సదుపాయాలు?
సౌకర్యం అంతా బాగానే ఉంది సార్. మేము చాలా కంఫర్ట్‌గా ఫీల్ అవుతున్నాం. మేము అనుకోలేదు. నార్మల్‌గా వచ్చాము. ఇట్లా ప్రైజ్ ప్రకారమైన ఎంతైనా చాలా కంఫర్ట్‌గా ఉంది. స్టాఫ్ అయినా అందరూ కూడా వెంటనే స్పందిస్తున్నారు. రూమ్స్ మాకంతా సపరేట్‌గా ఉన్నాయి వాష్‌రూమ్స్ అన్నీ. మేము ఎక్కడ ఇంత కంఫర్టబుల్ మేము ఎక్కడా లేము. ఇక్కడ చాలా కంఫర్టబుల్ ఉంది సార్. బాగుంది.
ఓకే.
ఓకే.
సో జనరల్గా రైల్వే స్టేషన్లో కలిసి ఉంటాయి కొన్ని చోట్ల, అంటే ఉమెన్ సెపరేట్గా అనేది దొరకడం చాలా కష్టంగా ఉంటుంది.
అవును సార్. అవును సార్. అవును. అవును సార్.
సో ఇక్కడ విశాఖ రైల్వే స్టేషన్ లభించడం మీకు ఎలా అనిపిస్తుంది?
నేను ఇప్పటిదాకా ఇలాంటిదైతే నేను ఎక్కడ చూడలేదు. డార్మెంటరీ అన్నీ ఉంటాయి కానీ లేడీస్‌కి అంత సౌకర్యం ఇప్పటిదాకా నేను ఎక్కడ వినలేదు, చూడలేదు కూడా. ఇక్కడైతే చాలా సౌకర్యం బాగుంది. చాలా ఇంకా ఇలాంటివి చాలా ఈ ప్రతి రైల్వే స్టేషన్‌లో కూడా పెడితే మా ఆడవాళ్ళు కూడా చాలా బాగుండిద్దని మా అభిప్రాయం.
సేఫ్టీ ఎలా ఉందండి?
సేఫ్టీ చాలా బాగుంది సార్. అంతా చాలా బాగుంది. మొత్తం ఏసీ కానీ అంతా బాగుంది. క్లీన్ కానీ అంతా బాగుంది సార్.
సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నర్సీపట్నం నుంచి వచ్చామండి.
ఓకే.
నర్సీపట్నం నుంచి వేరే పని మీద వైజాగ్ వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా పనికి వెళ్ళాలంటే ఒక 2-3 గంటలు ఇంకా టైం ఉంది. ఈ 2-3 గంటలు రెస్ట్ తీసుకోవాలంటే ఏది కావాలా అనేది ఆలోచనలో ఇక్కడ ఈ రైల్వే స్టేషన్లోనే ఇప్పుడు ఇది అని మాకు చెప్పారు. ఇక్కడేమో రెస్ట్ తీసుకోవటానికని వచ్చాను.
ఎలా ఉంది ఇక్కడ రేట్ అది ఎలా ఉంది?
రేట్ అది సామాన్యులకి అందుబాటులో ఉంది, రీజనబుల్గానే ఉంది. అంటే ఇంతకుముందు ఇటువంటిది ఇక్కడ రైల్వే స్టేషన్లో కానీ ఇక్కడ ఎక్కడా లేదు. ఇది కొత్తగా పెట్టారు కాబట్టి చాలా కన్వీనియంట్గా ఉంది. ఫ్యామిలీ వచ్చినా మామూలు సింగిల్గా వచ్చినా కూడా చాలా బాగానే ఉంది. ఇక్కడ మరి ఏదైనా సామాన్ పెట్టుకోవడం, 1-2 సామాన్లు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉంది. మంచి ఫ్యాన్ ఉంది, పరుపు అన్నీ కూడా. పైకంటే చాలా రేటుగా ఉంది. పైన అయితే లాడ్జీలోకి వెళ్ళిపోతే బోల్డన్ని రేట్లు ఉన్నాయి. ఇంతకుముందు ఇక్కడ ఎక్కడ ఇటువంటిది లేదు. ఇక్కడ కొన్ని రైల్వేకి సంబంధించినవి ఉన్నాయి కానీ ఎంత కన్వీనియంట్గా లేవు. ఇక్కడ కన్వీనియంట్ మాత్రం చాలా చాలా బాగుంది.
వాష్రూమ్లు
వాష్రూమ్లో ఏసీ కానీ, అక్కడ రెస్ట్ తీసుకోవడానికి సోఫా సెట్స్ ఇవన్నీ కూడా, అక్కడ టీవీ తదితర ఇంకా సేమ్ అన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. ఈజీ, బాగా తక్కువ రేటుకి రెస్ట్ తీసుకొని తన పని కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని అన్న టైంకి ట్రైన్కి వెళ్ళటానికి మంచి అనుకూలంగా ఏర్పాటు చేశారు రైల్వే వారు లేక ఈ లెవెల్ మంది. కాబట్టి ఇది చాలా బాగుంది, ఎవరైనా అక్కడ ఉండడానికి అనువుగా ఉంది.
जमशेदपुर से आए हैं, हैदराबाद जाना है, फिर डॉक्टर दिखाने के लिए हम लोग आए तो रेस्ट करने के लिए हम लोग को विशाखापट्टनम में रुक जाना पड़ा। उसके बाद हम लोग के यहाँ अच्छा लगा होटल, 200 रुपया में 4 आदमी का 600 रुपया, हमको बहुत अच्छा लगा। यहाँ वहाँ बैठने के जगह तो यहीं पर रेस्ट लेना, पूरा फ्रेश व्रेश होके जाने के लिए बहुत अच्छी की यहाँ होटल है।
तो बाहर जाने से बहुत
ज़्यादा पैसा लेता था, यहाँ ठीक है।
अच्छा, एसी की सब कैसे है?
हाँ, एसी उसी सब अच्छा है, ठीक है।
बोलिए, आप कहाँ से हैं?
हम टाटा नगर जमशेदपुर से आए हैं।
अच्छा, कहाँ जा रहे हैं?
जा रहे हैं हैदराबाद ट्रीटमेंट के लिए। और मेरा टिकट विशाखापट्टनम तक था, यहाँ हम स्टॉप किए और देखे कि हमें एक नया बना हुआ है, डबल बेड सिंगल बेड, कम रेट में हम लोग यहाँ रेस्ट कर रहे हैं। ट्रेन हम लोग को शाम को है, उसका चल जाएंगे हैदराबाद।
अच्छा, एसी के सब कैसे है?
एसी बहुत बढ़िया है, एकदम बढ़िया।
मेंटेनेंस कहाँ है?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.